శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపుడైన మీ అందరికీ ముందుగా నా నమస్కారాలు. మనం నిన్న మొదటి శ్లోకాన్నే ప్రారంభించాం. వేదో నిత్యమధీయతాం అంటూ వేదాన్ని రోజు దాన్ని చదవాలి అని. దాన్ని వేదం అంటే మనకు అర్థం కాదు కాబట్టి సంస్కృతంలో ఉంటాయి, అందువల్ల దాన్ని తెలుగులో మనం తర్జన చేసుకుని తర్జన భర్జన చేసుకుని దాని మీద డిస్కస్ చేస్తూ ఉన్నాం. మనం వేదం చదవటం అంటే ఒక న్యూస్ పేపర్లో చదవటం కాదు. ఏదో చదివాం, న్యూస్ పేపర్ చదవటం వేరు, వేదం చదవటం వేరు, వీక్లీ చదవటం వేరు, వేదం చదవటం వేరు. ఒక నవల చదివినట్లుగా అది చదవకూడదు. ఏదో కథల్లాగా చదివితే దానివల్ల, ఎందుకని అది వేదం చెప్పేది నీ గురించి, నీ అంటే ఎవరికి వాడే నేను అనుకున్నారు. అప్పుడు దానిలో చెప్పేది ఆ వేదం చెప్పినటువంటి ఎవరు రాశారో మనకు మనం లోగడ కూడా చెప్పుకున్నాం. ఇది ఒకరు రాసింది కాదు, ఇది భగవంతుడు తనంతట తానే చెప్పినటువంటిది. నిన్న ఫేస్బుక్లో ఎక్కడో చూశాను నిన్న, దానిలో సూర్యుడి యొక్క శబ్దాన్ని ఓంకారం రూపంలో వస్తుందని చెప్పని నాసా అంటే అమెరికాలో ఉన్నటువంటి రీసెర్చ్ సెంటర్ వారు ఓంకారాన్ని నిన్న దాన్ని రిలీజ్ చేశారు. దాన్ని విన్నాం మేము. ఎక్కడ సూర్యులోకం, సూర్యుడు ఎక్కడ నాసా చూడండి. అంత ప్రయోగాలు చేసేవాళ్ళు ఓంకారం అనేది వేదానికి ప్రథమని వాళ్ళు చెప్తున్నారే. ఎవరు ఇతర దేశస్తులు. మనం ఈ పవిత్ర భారతదేశంలో పుట్టి కూడా మనం తెలుసుకోవట్లేదు. పాశ్చాత్య నాగరిక కోసం నాగరికత కోసం అరులు చాస్తున్నాం. ఎంతసేపటికి ఎక్కడికి ఏమేమి కొత్త కొత్తవి వస్తాయని ఆలోచన చేస్తున్నాం. దానివల్ల ప్రయోజనం లేదు. విద్య అనే పదం మనం అనుకున్నాం వేదానికి ప్రథం ప్రథమైందనమాట. అది నీ ఇష్టం వచ్చినట్టుగా పుస్తకాలు తీసుకోవటం చదువుకోవటం వల్ల దానివల్ల రాదు. ఎందుకని స్పష్టత రాదు. అది గురుముఖత వినాలి. గురుముఖత విన్నప్పుడే చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. దానివల్ల ఎందుకు కొన్ని మర్మాలు ఉంటాయి దాంట్లో, అమర్థమైన మర్మమైనటువంటి పదాలు మనకి తెలియదు. ఏదో మనం పెట్టుకుంటాం, మళ్ళీ మన యొక్క జీవనం ఇంకో దారికి వెళ్ళిపోతుంది అనమాట. అధ్యయనం చేయాలి అంటే గురువు దగ్గర కూర్చొనే దాన్ని నేర్చుకోవాలి. అందుకే కదా గురుకులాలన్నీ కూడా ఒకప్పుడు ఉన్నాయి, ఇవాళ అవన్నీ లేవు కదా. ఎందుకని ఆ మార్గం పోయింది, ఎవరికి వాళ్లే గురువు. అందువల్ల గురువుకు విలువ లేకపోయింది. దానివల్ల ఏమవుతుందంటే స్పష్టత ఎప్పుడు వచ్చిందో నీకు సంశయ నివృత్తి అయిపోతుంది. నీకున్న సంశయాలు ఏమున్నాయో అన్నీ చాలా క్లారిటీ అయిపోతుంది. చెప్పుకున్నాం కదా, క్రిస్టల్ క్లియర్ అంటాం కదా. క్రిస్టల్ అంటే ఒక క్రిస్టల్ని అక్కడ పెట్టుకొని అటుపక్క ఏ పువ్వు పెడితే ఆ రంగు కనపడుతుంది, ఎరువు పెడితే ఎరువు కనపడుద్ది, పసుపు పెడితే పసుపు కనపడుద్ది, నలుపు పెడితే నలుపు కనపడుతుంది.
అలానే నీకు ఒక స్పష్టత వస్తుంది. ఇంతకుముందు జీవితాన్ని వేరు, ఇప్పుడు జీవితం వేరు అన్నమాట. సాధనలు అనేది అవసరం లేదు అసలు అని చాలామంది చెబుతారు. ఎవరు? గురువులు. ఏ గురువులు? నిన్న కూడా చెప్పుకున్నాం కదా, అంధ పరంపర న్యాయంలో ఉండే గురువులు. సాధన ఎందుకయ్యా నీకు? నీకు ముక్తి కావాలి, ముక్తి నలభై వేల రూపాయలు ఇచ్చి ఇచ్చేసేయి, నీకు ముక్తి ఇచ్చేస్తాం. ఏంటది? డబ్బులు కమ్మేదా ముక్తి అనేది? మనకి ఆ సంస్థలు కూడా మనకు తెలుసు, కానీ అవి సంస్థల పేర్లు మనం చెప్పటం బాగుండదు. ఎందుకంటే వాళ్ళకి వ్యతిరేకులు మనం ఎందుకు కావాలి? అందువల్ల వాళ్ళ మార్గం వాళ్ళది, ఎవరి వ్యాపారం వాళ్ళది, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. చేసుకొని దానిలో ఎవరో దొరకాలి కదా. అమ్మాలంటే వస్తువు ఆయన దగ్గర ఉంది, నలభై వేల రూపాయలకి ఇస్తే ముక్తా? అసలు ముక్తి అంటే ఇచ్చేదా? ముక్తి అంటే ఎవరి ముక్తి ఎవరికి ఇస్తాడు? అసలు ముక్తి అంటే తెలియాలి కదా. ఆ తెలంగాణ తెలియట్లా. ఎందుకని డబ్బును వాళ్ళు వెళ్ళటం, వాళ్ళ పాదాలు పట్టుకోవటం, నలభై యాభై వేలు కట్టడం, నేను ముక్తి తీసుకున్నాను అంటాం. అర్థమైందా? అందువల్ల దానివల్ల ప్రయోజనం లేదు. శ్రోత్రియుడైన వాటి బ్రహ్మనిష్ఠుడైన వారికి గురువు దొరకాలి. అంటే శ్రోత్రుడు అంటే శృతి వాక్యాలే. శృతి అంటే వేదం. వేదంలో ఉన్నట్టు వాక్యాలని అది చెప్పాలి, బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. అంటే ఎప్పుడు కూడా తన యొక్క సాధన ఎప్పుడు ఆ పరమేశ్వర స్వరూపంతోనే జరగాలన్నమాట. అలాంటి గురువు దొరకటం దుర్లభం. దుర్లభం అంటారు. అంటే అసలు దొరకడం చాలా కష్టం అంటది. ఉన్నదంతా బ్రహ్మమని అర్థమయ్యేట్లు చెప్పేది ఒక గురువే, ఇంకొకటి ఇంకొకటి చేయలేరు. ఎందుకని తన జీవితం మొత్తం కూడా భగవంతునికి అర్పించేసి ఆ మాటలే చెప్తాడు తప్ప తను జీవించేదే దానికోసం అన్నమాట.